Friends welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసేంత నేనైతే బాగున్నాను. చాలా రోజుల తర్వాత మిరప తోటకైతే వచ్చాం ఫ్రెండ్స్. నీళ్ళైతే పెడుతున్నారని చెప్పేసి ఇంకోండి తోటలోకైతే వచ్చాము. ఇంకా దారిలో ఎందుకులే చూపించడం అని చెప్పేసి చూపించలేదు. చేను అయితే ఎక్కువ చూపించను ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి. మా పాప చూడండి వచ్చింది, మిరపకాయ కోసేసింది. కొంచెం అలా చూపించేస్తే మీకు బంద్ చేస్తాను, ఓకేనా?
ఫ్రెండ్స్ పొలం ఎందుకు చూపించట్లేదు అంటే అంటారు కదా, నరుల దృష్టికి నాపరాళ్ళైనా పగులుతాయని చెప్పేసి. అంటే అలాంటప్పుడు మీరు ఎందుకు చూపించాలని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చూస్తూ ఉంటారు కదా నేను పొలం వీడియోస్ పెడుతూ ఉంటానని చెప్పేసి, అందుకని వారి కోసం అని చెప్పేసి చూపిస్తున్నాను. దేవుని కృప వలన పంట అయితే బాగానే పండింది. అందులో మా ఆయన కష్టం కూడా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా కష్టపడ్డాడు. న్యూ ఇయర్ రోజు మీకు ఒక విషయం చెప్పాను కదా, మా ఆయన లైఫ్లో కూడా సంతోషం రావాలని, ఆ హ్యాపీ న్యూ ఇయర్ రావాలని. ఆ హ్యాపీ న్యూ ఇయర్ ఏంటంటే ఇదే అనమాట.
డాడీ మంట పూలు ఇదిగో ఇదిగో పెద్ద పూలు
పెద్ద పువ్వు పెట్టుకో మమ్మీ, ఆడు నువ్వు ఆడ పెట్టుకోండి.
బాగా ఇటీ ఇటీ. Thank you.
ఇక్కడ కోసుకుంటా నువ్వు ఈ పువ్వు
మొన్న మనం దారబంధానికి పెట్టినాం కదా ఫ్రెండ్స్, ఈ పూలే అనమాట.
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
హ్యాపీ న్యూ ఇయర్ రావాలి ఎందుకు అని అన్నానంటే, తను పాపం కష్టపడింది మొత్తం ఈ పొలంకి ఆశపడి అంటే పెట్టుబడి పెట్టాడు అనమాట. అందుకని చెప్పేసి హ్యాపీ న్యూ ఇయర్ రావాలని చెప్పేసి అన్నానమాట. ఆ వీడియో చూసిన వాళ్ళకి న్యూ ఇయర్ వీడియో ఈ వీడియో అయితే అర్థమవుతుంది. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్ ఎప్పుడో చెప్పలేదు కదా, నేను కొంచెం కొంచెంగా పండగ రోజు ఒకటి, సండే రోజు ఒకటి అయితే కలిపి ఇంకా పెట్టాను అనమాట. చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మన వీడియోస్లో చాలా ఉన్నాయి కదా. నేను కళాయిలో చేస్తుంటే ఏంటంటే కూర అనేది అడుగు మాడిపోయి అది చాలా రోజులు అవుతుంది కదా, మాడిపోతుంది అనమాట. అందుకని ఈరోజు మనం మండి బిర్యానీ బిర్యానీస్ చేస్తాం కదా, వాటి గిన్నెలో అయితే ఉంటున్నాను అనమాట. ఇంకా టమాటా వేసి చేస్తున్నాను, చాలా సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా వీడియోస్ పెడుతూ ఉందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఏదో ఒక అడ్డంకుతో ఆగిపోతుంది అనమాట. డైలీ చేసుకునే పని పెడదామంటే డైలీ ఇదేనా అని చెప్పేసి చూస్తారా లేదా అని చెప్పేసి అదొక ఉద్దేశంతో ఆగుతున్నాను. మళ్ళీ వీడియోస్ చేయకపోతేనే వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి అనమాట, సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా తగ్గిపోతుందని చెప్పేసి మళ్ళీ కొంచెం హోప్తోనైతే వీడియోస్ అయితే పెడుతున్నాను. అంతేకాకుండా మీరు ఈ సండే స్పెషల్ ఏం ప్రిపేర్ చేసుకున్నారో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో ముందుంటాను.
ఉంటూ మన వీడియోస్ చూస్తున్న డేవిడ్ అన్నకి ఫస్ట్ తారీఖున wish you many more happy birthday to you అన్నయ్య. నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనన్య పాపకైతే హ్యాపీ బర్త్డే చెప్పిమన్నా కదా, చెప్పిస్తాను, ఓకేనా? చెప్పు చిన్నయ్య, హ్యాపీ బర్త్డే మాము అను.
Happy birthday
మాము
అమ్మమ్మ.
ఓకే నాన్నయ్య, నువ్వు అడిగినట్లుగానే పాపతో హ్యాపీ బర్త్డే చెప్పించాను. Once again I wish you many many more happy birthday to you David అన్న. Thank you, నువ్వు సపోర్ట్ చేస్తూ నా ప్రతి ఒక్క వీడియోలో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేస్తూ లైక్ చేస్తున్నందుకు thank you. నీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్నయ్య.